కోటీశ్వరులు కాబోతున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీరు మనీ మెడిటేషన్ ఎలా చేయాలి అనే దాని గురించి తెలుసుకుంటారు. మనీ మెడిటేషన్ చేయడం కూడా తెలుసుకుంటారు. మనీ మెడిటేషన్ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. మనీ మెడిటేషన్ చేయడం ద్వారా మనం డబ్బును ఎలా అట్రాక్ట్ చేయొచ్చు అనే విషయంలో మీరు తెలుసుకుంటారు. డబ్బును అలా అట్రాక్ట్ చేయాలంటే ఎలాంటి పదాలు పలకాలి, అలాగే ఈ మనీ మెడిటేషన్ ఎప్పుడు చేస్తే మనకు ఉపయోగపడుతుందనే విషయంలో మీకు చాలా క్లారిటీ ఈ వీడియోలో ఉంటుంది. మిత్రులారా, ప్రతిరోజు ఈ మనీ మెడిటేషన్ చేయండి. మీరు డబ్బును అట్రాక్ట్ చేయాలంటే ఖచ్చితంగా ప్రతిరోజు డబ్బును అట్రాక్ట్ చేయండి. ఓకే మిత్రులారా, మనీ మెడిటేషన్ స్టార్ట్ చేద్దాం. ఈ వర్డ్స్ ప్రతిరోజు మీ మనసులో పాజిటివ్గా అనుకోండి. ఖచ్చితంగా విశ్వానికి ఒక సంకేతంలో పంపండి. అప్పుడే ఆ విశ్వం యొక్క కోరిక నెరవేరుస్తుంది అని నమ్మండి మిత్రులారా. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. మిత్రులారా, ఒక 5 సార్లు శ్వాస తీసుకోండి. అలాగే ఈ మెడిటేషన్ మీరు ఉదయం 4 నుంచి 5 మధ్యలో కానీ, లేదా రాత్రి పడుకునే ముందు కానీ ఈ మెడిటేషన్ చేయడం ద్వారా మీకు బాగా ఉపయోగపడుతుందని నమ్మండి. ఓకేనా? మెడిటేషన్ స్టార్ట్ చేద్దాం. ముందుగా మీరు ఒక 5 సార్లు శ్వాస తీసుకోండి మిత్రులారా. మిత్రులారా, మీరు ఇది కళ్ళు మూసుకొని చేస్తే ఈ శ్వాస అనేది, బ్రీతింగ్ అనేది కళ్ళు మూసుకొని తీసుకోవడం ద్వారా మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ మెడిటేషన్ అయిపోయే వరకు మీరు అలాగే కళ్ళు మూసుకునే ఉండండి. ఓకే, ఇప్పుడు నేను చెప్పే వర్డ్స్ ఏదైతే ఉన్నాయో ప్రతిరోజు మీ మనసులో అనుకోండి. గట్టిగా అన్నా పర్వాలేదు, మెల్లగా అన్నా పర్వాలేదు, మొత్తానికైతే మీరు అనుకోండి. విశ్వానికి ఒక పాజిటివ్ సంకేతం పంపండి. ఓకే మిత్రులారా, నా ఆలోచనలు అన్నీ మిలియనీర్గా ఎదగడానికి ఉపయోగిస్తాను. నా ఆలోచనలు అన్నీ మిలియనీర్గా ఎదగడానికి ఉపయోగిస్తాను. నేను ఒక మిలియనీర్గా ఆలోచిస్తాను. నేను ఒక మిలియనీర్గా ఆలోచిస్తాను. నా యొక్క ఆలోచనలు, ఆచరణలు అన్నీ మిలియనీర్గా ఎదిగేలా ఉంటాయి. నా యొక్క ఆలోచనలు, ఆచరణలు అన్నీ కూడా మిలియనీర్గా ఎదిగేలా ఉంటాయి. నా యొక్క సంపాదన రోజు రోజుకు పెరుగుతుంది. నా యొక్క సంపాదన రోజు రోజు పెరుగుతుంది. నా యొక్క సంపాదన రోజు రోజుకు పెరుగుతుంది. నేను డబ్బుని ఆకర్షిస్తున్నాను. నేను డబ్బుని ఆకర్షిస్తున్నాను. ఈ విశ్వంలోని అనేక సంపదలను పొందడానికి నేను అర్హుడని. ఈ విశ్వంలోని అనేక సంపదలను పొందడానికి నేను అర్హుడను. డబ్బు మరియు సంపద, డబ్బు మరియు సంపద నాకు ఎక్కువగా వస్తున్నాయి. డబ్బు మరియు సంపద సాధించడం నా జన్మ హక్కుగా భావిస్తున్నాను. ఈ విశ్వంలోని అనేక రకాల సంపద నా వైపు నిరంతరం దూసుకొస్తుంది. ఈ విశ్వంలోని అనేక రకాల సంపద నా వైపు దూసుకొస్తుంది. దానిని పొందడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దానిని పొందడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను డబ్బుని ఆకర్షిస్తున్నాను. నేను డబ్బుని ఆకర్షిస్తున్నాను. నేను ధనవంతుణ్ణి అనే నమ్మకం నాకు ఉంది. నేను ధనవంతుణ్ణి అనే నమ్మకం నాకు ఉంది. డబ్బు సంపాదించడం నాకు చాలా ఈజీ. డబ్బు సంపాదించడం నాకు చాలా ఈజీ. నా దగ్గర చాలా డబ్బు ఉంది అని నేను నమ్ముతున్నాను. నా దగ్గర చాలా డబ్బు ఉంది అని నేను నమ్ముతున్నాను. నేను చాలా గొప్పవాణ్ణి. నేను చాలా గొప్పవాణ్ణి. నేను ధనవంతుణ్ణి. నేను ధనవంతుణ్ణి. నా యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ ప్రతిరోజు పెరుగుతుంది. నా యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ ప్రతిరోజు పెరుగుతుంది. డబ్బు నేను మంచి స్నేహితులం. డబ్బు నేను మంచి స్నేహితులం. నేను పుట్టుకతోనే ధనవంతుడిని. నేను పుట్టుకతోనే ధనవంతుడిని. నేను ఎల్లప్పుడూ ధనం కోసమే ఆలోచిస్తాను. నేను ఎల్లప్పుడూ ధనం కోసమే ఆలోచిస్తాను. నేను ఎల్లవేళలా ధనాన్ని ఆకర్షిస్తాను. నేను ఎల్లవేళలా ధనాన్ని ఆకర్షిస్తాను. నా చేతిలో డబ్బు ఎల్లప్పుడూ తాండవం చేస్తుంది. నా చేతిలో డబ్బు ఎల్లప్పుడూ తాండవం చేస్తుంది. డబ్బు ఎప్పుడూ నాతోనే ఉంటుంది. డబ్బు ఎప్పుడు నాతోనే ఉంటుంది. నా సంపద రోజు రోజుకు పెరుగుతుంది. నా సంపద రోజు రోజుకు పెరుగుతుంది. డబ్బు నాకు హత్తుకొని ఉంటుంది. డబ్బు నాకు హత్తుకొని ఉంటుంది. నా యొక్క పాజిటివ్ యాటిట్యూడ్ ధనాన్ని ఆకర్షిస్తుంది. నా యొక్క పాజిటివ్ యాటిట్యూడ్ ధనాన్ని ఆకర్షిస్తుంది. నేను ఎక్కడ డబ్బు పెట్టినా అక్కడి నుండి అద్భుతమైన లాభాలు నాకు వస్తున్నాయి. నేను ఎక్కడ డబ్బు ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కూడా అక్కడి నుండి నాకు అద్భుతమైన లాభాలు వస్తున్నాయి. నా సుప్త చేతనాత్మక మనస్సు నాకు ఎల్లప్పుడూ వివిధ రకాల నుండి డబ్బు ఎలా సంపాదించాలో తెలియజేస్తుంది. నా సుప్త చేతనాత్మక మనసు నాకు ఎల్లప్పుడూ వివిధ రకాల నుండి డబ్బు ఎలా సంపాదించాలో తెలియజేస్తుంది. నాకు డబ్బు తొందరగా, సులువుగా, పెద్ద మొత్తంలో మరియు అనేక రకములుగా నిరంతరం వస్తుంది. డబ్బు నేను మంచి స్నేహితులం. నేను పుట్టుకతోనే ధనవంతుణ్ణి. డబ్బు నిరంతరం నా వైపు ప్రవహిస్తుంది. అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. ప్రతిరోజు డబ్బు నా చేతికి అందుతుంది. ప్రతిరోజు డబ్బు నా చేతికి అందుతుంది. Yes, I am rich. Yes, I am rich. Yes, I am rich. Yes, I am rich.
Yes, I'm rich. Think like a millionaire. I think like a millionaire. I think like a millionaire. I feel like a millionaire. I feel like a millionaire. Yes, నేను ధనవంతుణ్ణి. నేను ధనవంతుణ్ణి. I act like a millionaire. My income grows every day. My income grows every day. I attract money. నేను ధనాన్ని, డబ్బుని అట్రాక్ట్ చేస్తున్నాను. నా సంపద రోజు రోజుకు పెరుగుతుంది. డబ్బు నేను మంచి స్నేహితులం. డబ్బు నేను మంచి స్నేహితులం. I see myself being rich. Yes, I see myself being rich. Making money is easy. Making money is easy. Making money is easy. I love having money. I love having money. I am the rich. I am a rich. I am rich. My bank balance increase every day. నా బ్యాంక్ బ్యాలెన్స్ ప్రతిరోజు పెరుగుతుంది. My bank balance increase every day. Every day I attract the money. Every day I attract more money. నేను ప్రతిరోజు చాలా డబ్బును అట్రాక్ట్ చేస్తున్నాను. నేను ప్రతిరోజు చాలా డబ్బును అట్రాక్ట్ చేస్తున్నాను. Attracting money is easy. Attracting money is easy. డబ్బును అట్రాక్ట్ చేయడం చాలా easy. I was born to rich. Yes, నేను పుట్టుకతోనే ధనవంతుడిని. నేను పుట్టుకతోనే ధనవంతుడిని. నా దగ్గర చాలా డబ్బు ఉంది. నా దగ్గర చాలా డబ్బు ఉంది. నేను ఒక మిలియనీర్గా ఆలోచిస్తాను. నేను ఒక మిలియనీర్గా ఆలోచిస్తాను. ఈరోజు నేను విజయం సాధిస్తున్నాను. ఈరోజు నేను విజయం సాధిస్తున్నాను. ఈరోజు నేను విజయం సాధించడానికి సరైన చర్య తీసుకుంటాను. నేను ఈరోజు ప్రేమకు సద్భావనను పంచుకుంటున్నాను. ఈరోజు శాంతిని ఎంచుకుంటున్నాను. ఎస్, నేను ధనవంతుణ్ణి. నా దగ్గర చాలా డబ్బు ఉంది. నా దగ్గర చాలా డబ్బు ఉంది. డబ్బు నేను మంచి స్నేహితులం. డబ్బు నేను మంచి స్నేహితులం. I love money. డబ్బు నా దగ్గరకు నిరంతరం ప్రవహిస్తుంది. డబ్బు నా దగ్గరకు నిరంతరం ప్రవహిస్తుంది. ఈ విశ్వం సహకారంతో నాకు చాలా డబ్బు వస్తుంది. ఈ విశ్వం సహకారంతో నాకు చాలా డబ్బు వస్తుంది. డబ్బు నేను మంచి స్నేహితులం. డబ్బును నేను అట్రాక్ట్ చేస్తున్నాను. డబ్బును నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తున్నాను. నేను ధనవంతుణ్ణి. నా దగ్గర చాలా డబ్బు ఉంది. నా దగ్గర చాలా డబ్బు ఉంది. నా ద్వారా ఎల్లప్పుడూ డబ్బు మరియు సంపద, నా ధ్యాస అంతా కూడా, నా ధ్యాస ఎల్లప్పుడూ డబ్బు మరియు సంపద మీద ఉంటుంది. నా ధ్యాస ఎల్లప్పుడూ డబ్బు మరియు సంపద మీద ఉంటుంది. అనుకోకుండా డబ్బు వచ్చి నా ఒడిలో పడుతుంది. అనుకోకుండా డబ్బు వచ్చి నా ఒడిలో వాలుతుంది. Yes, I am the rich. I am a rich. నేను ధనవంతుణ్ణి.
డబ్బు కష్టపడకుండా సులువుగా నా దగ్గరికి వస్తుంది. డబ్బు చాలా సులువుగా నా దగ్గరికి వస్తుంది. డబ్బు వర్షం నిరంతరం నా పైన పడుతుంది. డబ్బు వర్షం నిరంతరం నా పైన పడుతుంది. నేను ఖర్చు పెట్టిన డబ్బు తిరిగి 1000 రేట్లతో నాకు చేరుతుంది. నేను ఖర్చు పెట్టిన డబ్బు తిరిగి 1000 రేట్లతో నా వైపు చేరుతుంది. డబ్బు చాలా మంచిది. డబ్బు చాలా మంచిది. డబ్బు చాలా మంచిది. నాకు అద్భుతమైన శక్తిని ఇస్తుంది. నాకు అద్భుతమైన శక్తిని ఇస్తుంది. డబ్బు చాలా మంచిది. నాకు అద్భుతమైన శక్తిని ఇస్తుంది. డబ్బు అద్భుతమైన శక్తి. ఎస్, డబ్బు అద్భుతమైన శక్తి. ఈ ప్రపంచంలో ఏ పనికైనా కానీ డబ్బు అవసరం ఉంటుంది. డబ్బుతో నేను ప్రతి ఒక్కరికి సహాయం చేసే శక్తిని ఇస్తుంది. డబ్బుతో నేను ప్రతి ఒక్కరికి సహాయం చేసే శక్తిని డబ్బు నాకు ఇస్తుంది. డబ్బు నాకు మంచి మిత్రుడు. డబ్బంటే నాకు చాలా ఇష్టం. డబ్బంటే నాకు చాలా ఇష్టం. ఇంత డబ్బుని నాకు ఇస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. విశ్వ చైతన్యానికి కృతజ్ఞతలు. నాకు డబ్బు స్వేచ్ఛగా లభిస్తుంది. నాకు డబ్బు స్వేచ్ఛగా లభిస్తుంది. చాలా ఆనందంగా మరియు అనంతంగా డబ్బు వస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా సంపద దినదినం అభివృద్ధి చెందుతుంది. నా సంపద దినదినం అభివృద్ధి చెందుతుంది. తద్వారా నేను అనేక మంచి పనులు చేయడానికి, చాలామందికి సహాయం చేయగలుగుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు నేను మంచి స్నేహితులం. డబ్బు చాలా మంచిది. డబ్బు నాకు చాలా వస్తుంది. డబ్బు నా దగ్గర చాలా గొప్పగా వస్తుంది. డబ్బు ప్రవాహం చాలా చాలా అనిర్వయమంగా నా దగ్గరకు వస్తుంది. డబ్బు నేను మంచి స్నేహితులం. డబ్బు నేను మంచి స్నేహితులం. నాకు డబ్బంటే చాలా ఇష్టం. డబ్బంటే నాకు చాలా ఇష్టం. నేను చేసే ప్రతి పనిలో నేను విజయాన్ని అవ్వడానికి విశ్వం నన్ను బాగా చూసుకుంటుంది, నన్ను ఆదరిస్తుంది, నాకు డబ్బును ఇస్తుంది. నా జీవితం ప్రేమ మరియు ఆనందంతో నిండి ఉంది. నా జీవితం ప్రేమ మరియు ఆనందంతో నిండి ఉంది. డబ్బు అంటే నాకు చాలా ఇష్టం. నేను డబ్బును ఒక అయస్కాంతంలా ఆకర్షిస్తున్నాను. నేను డబ్బును ఒక అయస్కాంతంలా ఆకర్షిస్తున్నాను. నేను ప్రతి నిమిషం పేదరికం అనే ఆలోచనలు రాకుండా ధనవంతుడిగా ఎదిగే ఆలోచనలు చేస్తాను. నేను ప్రతి నిమిషం పేదరికం అనే ఆలోచనలు రాకుండా ధనవంతుడిగా ఎదిగే ఆలోచనలు చేస్తాను. నేను ఇప్పుడు సంపద వనరులను సృష్టించే ఆలోచనలు చేస్తున్నాను. నేను ఇప్పుడు సంపద వనరులను సృష్టించే ఆలోచనలు చేస్తున్నాను. ప్రతిరోజు నేను మరింత ఆర్థికంగా ఎదుగుతున్నందుకు, ధనవంతుణ్ణి అవుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను నా జీవితంలో జరిగే అన్ని మంచి పనులకు అర్హుడిని. నేను నా జీవితంలో జరిగే అన్ని మంచి పనులకు అర్హుడిని. అలాగే దాని వలన మంచి శ్రేయస్సు నాకు లభిస్తుంది, చాలా ఆనందం లభిస్తుంది. నా ఆదాయం నిరంతరం పెరుగుతుంది. నా ఆదాయం నిరంతరం పెరుగుతుంది మరియు నేను చేసే ప్రతి పనిలో విజయాన్ని, అభివృద్ధిని సాధిస్తున్నాను. మరియు నేను చేసే ప్రతి పనిలో విజయాన్ని, అభివృద్ధిని సాధిస్తున్నాను. తద్వారా పుష్కలంగా డబ్బును సంపాదిస్తున్నాను, సంపన్నవంతంగా ఎదుగుతున్నాను. నేను సంపదను సృష్టిస్తున్నాను. విజయం నా జన్మ హక్కు. నేను విజయం సాధించడానికి డబ్బు నాకు సహకరిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకు కృతజ్ఞతలు. నేను విజయం మరియు అభివృద్ధి, శ్రేయస్సు గురించి ఆలోచిస్తాను. ప్రతిరోజు మాట్లాడుతాను. నేను అభివృద్ధి చెందడానికి నాకు విశ్వం నుండి అన్ని సహాయ సహకారాలు లభిస్తున్నాయి. అందుకై విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితానికి అపరిమిత ఆదాయ వనరులను మరియు ధనము, సంపదను నేను నా జీవితంలోకి స్వాగతిస్తున్నాను. నా జీవితంలోకి అపరిమిత ఆదాయ వనరులు మరియు ధనమును, సంపదను నేను నా జీవితంలోకి స్వాగతిస్తున్నాను. నేను ధనవంతుడిని. నేను డబ్బు గురించి అన్నీ కూడా పాజిటివ్గా ఆలోచిస్తాను. నేను డబ్బు యొక్క శక్తిని విడుదల చేస్తున్నాను. అలాగే డబ్బు నా దగ్గరికి చాలా వస్తుంది. నేను డబ్బును ఆకర్షించే అన్ని పనులను జాగ్రత్తగా చేస్తాను. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తాను. నేను ధనవంతుణ్ణి. డబ్బు నాకు సులభంగా మరియు అప్రయత్నంగా నా జీవితంలోకి వస్తుంది. నా జీవితానికి మరియు ఇతరుల జీవితాలను మెరుగుపరచడానికి నేను డబ్బును ఉపయోగిస్తాను. నేను నా జీవితానికి మరియు ఇతరుల జీవితాలను మెరుగుపరచడానికి నేను డబ్బును ఉపయోగిస్తాను. సంపద నిరంతరం నా జీవితంలో ప్రవహిస్తుంది. సంపద నిరంతరం నా జీవితంలోకి ప్రవహిస్తుంది. నా చర్యలు, నేను చేసే పనులు శ్రేయస్సును, అభివృద్ధిని సృష్టిస్తున్నాయి. నా చర్యలు, నేను చేసే పనులు శ్రేయస్సును, అభివృద్ధిని సృష్టిస్తున్నాయి. నేను సమృద్ధి యొక్క శక్తితో విజయవంతుడిగా, ధనవంతునిగా నిరూపించబడుతున్నాను. నేను సమృద్ధి యొక్క శక్తితో విజయవంతునిగా, ధనవంతునిగా సృష్టించబడుతున్నాను. నేను ధనవంతుణ్ణి. నా జీవితంలోకి చాలా డబ్బు వస్తుంది. నేను మిలియనీర్ని. నా ఆలోచనలు అన్నీ కూడా మిలియనీర్గా ఎదగడానికి మాత్రమే ఉపయోగిస్తాను. నా ఆలోచనలు అన్నీ కూడా మిలియనీర్గా ఎదగడానికి మాత్రమే ఉపయోగిస్తాను. నేను ఒక మిలియనీర్గా ఆలోచిస్తాను. నేను ధనవంతుణ్ణి. నా యొక్క ఆలోచనలు, ఆచరణలు అన్నీ కూడా మిలియనీర్గా ఎదిగేలా ఉంటాయి. నా యొక్క సంపాదన రోజు రోజుకు పెరుగుతుంది.
నేను డబ్బును ఆకర్షిస్తున్నాను. నేను డబ్బుని ఆకర్షిస్తున్నాను. నేను ధనవంతుని అనే నమ్మకం నాకు ఉంది. డబ్బు సంపాదించడం నాకు ఈజీ. డబ్బు సంపాదించడం నాకు చాలా ఈజీ. నా దగ్గర చాలా డబ్బు ఉంది అని నేను నమ్ముతున్నాను. నా దగ్గర చాలా డబ్బు ఉంది అని నేను నమ్ముతున్నాను. నేను చాలా గొప్పవాణ్ణి. నేను ధనవంతుణ్ణి. నా బ్యాంక్ బ్యాలెన్స్ ప్రతిరోజు పెరుగుతుంది. నా బ్యాంక్ బ్యాలెన్స్ ప్రతిరోజు పెరుగుతుంది. నేను ధనవంతుణ్ణి. నేను చాలా డబ్బుతో, సంపాదనతో, శాంతితో జీవిస్తున్నాను. నేను పెద్ద మొత్తంలో డబ్బుని సంపాదిస్తున్నాను. నేను పెద్ద మొత్తంలో డబ్బుని సంపాదిస్తున్నాను. నేను ధనవంతుణ్ణి. నా దగ్గర చాలా డబ్బు ఉంది. నేను ధనవంతుణ్ణి. నా దగ్గర చాలా డబ్బు ఉంది. డబ్బు నేను మంచి స్నేహితులం. డబ్బంటే నాకు చాలా ఇష్టం. డబ్బంటే నాకు చాలా ఇష్టం. డబ్బు నేను మంచి స్నేహితులం. నేను డబ్బు గురించి అన్ని ప్రతికూల ఆలోచనలే చేస్తాను, విడుదల చేస్తాను. అలాగే డబ్బును ఆకర్షించే అన్ని పనులు నమ్మకంతో చేస్తాను. డబ్బును ఆకర్షించే అన్ని పనులు నమ్మకంతో చేస్తాను. నేను సులభంగా మరియు అప్రయత్నంగా ధనమును, సంపదను సృష్టిస్తున్నాను. అందుకై విశ్వానికి కృతజ్ఞతలు. నేను చేసే ప్రతి పనిలో నేను విజయుణ్ణి అవ్వడానికి నాకు సహకరిస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. విశ్వ చైతన్యానికి కృతజ్ఞతలు. నా జీవితం ప్రేమ మరియు ఆనందంతో నిండి ఉంది. అందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను జీవితంలో ఎదగడానికి అడ్డంకిగా వచ్చే ప్రతి సంఘటనను వదిలివేస్తూ ముందుకు వెళ్తున్నాను. డబ్బంటే నాకు చాలా ఇష్టం. డబ్బంటే నాకు చాలా ఇష్టం. నేను డబ్బుని ఒక అయస్కాంతంలా ఆకర్షిస్తున్నాను. నేను డబ్బుని ఒక అయస్కాంతంలా ఆకర్షిస్తున్నాను. మిత్రులారా, ప్రతిరోజు ఈ మనీ మెడిటేషన్ చేయండి. ఖచ్చితంగా డబ్బును మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. ప్రశాంతంగా కూర్చొని డిస్టర్బెన్స్ లేకుండా వీలైనంత వరకు ఉదయం చేయడానికి ప్రయత్నం చేయండి. ఉదయం మీకు కుదరకపోతే మాత్రమే నైట్లో చేయండి. నైట్ కూడా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మీ యొక్క సుప్తచేతనాత్మక మనస్సు మీ యొక్క ఆలోచనను మీరు ధనవంతులయ్యేలా చేస్తుంది మిత్రులారా. దానిని దృష్టిలో పెట్టుకొని ప్రతిరోజు ఈ మనీ మెడిటేషన్ చేస్తూ మీరు డబ్బును ఆకర్షించేలా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మనీ మెడిటేషన్ వీడియో ముగిస్తున్నాను. ప్రతిరోజు మీరు చూడండి మిత్రులారా. అలాగే ఈ వీడియోని మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈ మనీ మెడిటేషన్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ధన్యవాదాలు మిత్రులారా.